చినకాకాని గొల్లపూడి నేషనల్ హైవే పనులు చినకాకాని ప్రాంతంలో చూడండి. ఇది ఇక్కడ నుంచి గొల్లపూడి వరకు హైవే పనులు జరుగుతున్నాయి. తుది దశకి చేరుకుందన్నమాట. ఇక్కడ దాదాపుగా తొంభై శాతం పనులు అయిపోయినాయని చెప్తున్నారు. ఇంకొక పది శాతం పనులు పూర్తి అవ్వాల్సి ఉంది. చినకాకాని గొల్లపూడి హైవే రోడ్డు పనులు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వారు భారతమాల పరియోజన పథకం క్రింద రహదారుల శాఖ వారు ఈ ప్రాజెక్ట్ నిధులు కేటాయించారు. నేషనల్ హైవే అథారిటీ వారు పర్యవేక్షణలో పనులు జరుగుతున్నాయి. అదాని కంపెనీ మరియు నవయుగ కంపెనీ వారు ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్గా పేరు పొందింది. మొత్తం చూస్తున్నారు కదా తారు రోడ్డు ఇది. పైన మొత్తం ఆరు రోడ్లు కనిపిస్తూ ఉంటాయి మనకి. పైన ఆరు రోడ్ల లైన్ అన్నమాట ఇది. ఆరు మార్గాలు అంటే మూడు వెళ్ళవచ్చు, మూడు రావచ్చు. స్పీడ్ హైవే మధ్యలో ఉంటుందన్నమాట చూడండి ఇది. అయితే విజయవాడ బైపాస్గా పేరు వచ్చింది. ఆరు లైన్ల రహదారి పనులు వేగవంతం చేస్తున్నారు. చకచకా జరుగుతున్నాయి చూడండి. తారు రోడ్డు వేస్తారు పైన. ఇంకా ఈ లైన్ నుంచి కొన్ని బ్రిడ్జిలు కూడా కట్టాలని చూస్తున్నారు అక్కడ. అంటే ఇక్కడ నుంచి కృష్ణానది మీదుగా వెళ్తుంది కాబట్టి లైను మధ్యలో కొన్ని బ్రిడ్జిలు కూడా పెండింగ్లో ఉంటాయి. అవి కూడా పూర్తి అవుతుందని చెప్తున్నారు. కృష్ణానది మీద కూడా మూడు కిలోమీటర్ల మేర వంతెన కూడా తుది దశకు చేరుకుందని చెప్తున్నారు. లైటింగ్, సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు మధ్యలో. వచ్చే ఏడాది మార్చి కల్లా పూర్తి అవుతుందని చెబుతున్నారు. ఏదైనా సరే రాజధాని amaravathi ప్రజలకి, ఎన్టీఆర్ కృష్ణా గుంటూరు జిల్లాల వాసులకి ఈ హైవే రోడ్డు వరలా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా విజయనగరం వెళ్లకుండానే విజయవాడ వెలుపల నుంచే వెళ్ళవచ్చు కాబట్టి గంటల తరబడి ట్రాఫిక్ కష్టాలు ఉండవని చాలామంది చెప్తున్నారు. ఈ చినకాకాని గొల్లపూడి హైవే పూర్తి అయితే ఈ ప్రాంత వాసులకి ఇబ్బందులు కష్టాలు తొలగిపోయినట్లు చెప్తున్నారు. ఈ ప్రాంత కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ప్రాజెక్టు విషయంలో మరింత శ్రద్ధ చూపుతున్నారని చెప్పాలి. అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో కలిసి ప్రత్యేకంగా మాట్లాడి పనులు వేగవంతంగా జరిగేందుకు గాను చర్యలు తీసుకుంటున్నారని తెలుస్తుంది. ఏదైనా చర్చలు జరపడం ద్వారా పనుల్ని వేగవంతం చేస్తున్నారు. ఇది చూడండి, ఇది మంగళగిరి హైవే అనమాట. నేషనల్ హైవే గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న నేషనల్ హైవే. అంటే విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఈ రోడ్డుకి ఈ చినకాకాని హైవే లింకు కలుపుతారన్నమాట. ఈ లింకు కలపడం వల్ల ఏమవుద్దంటే గుంటూరు నుంచి డైరెక్ట్గా చినకాకాని మీదుగా amaravathi రాజధాని గ్రామాల గుండగా విజయవాడ కృష్ణానది మీదుగా గొల్లపూడి వెళ్ళిపోవచ్చు. అది ఇది మంగళగిరి చినకాకాని ఏరియాలో ప్రారంభ దశలో ఉందన్నమాట. అంటే పనులు తొంభై శాతం వరకు అయిపోయినాయి. కొద్దిగా కనెక్టివిటీ లింకు కలిపినట్లయితే రోడ్డు పనులన్నీ పూర్తి అవుతాయి అన్నమాట. ఈ కార్నర్లో ఇక్కడ ఉంది చూసారా, ఇది కలపాలన్నమాట.
రోడ్డుకి కలపటమే ఇక్కడ ఆలస్యం. అంటే దాదాపుగా తొంభై శాతం అయిపోయింది. పది శాతం మాత్రమే పనులు ముగించుకొని మార్చి కల్లా ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు. అంటే రహదారి లైన్లో బ్రిడ్జీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని పనులు వచ్చే ఏడాది మార్చికి పూర్తవుతాయని అధికారులు చెప్తున్నారు. మంగళగిరి పరిసర ప్రాంతాల వారికి, amaravathi రాజధాని ప్రాంత వాసులకి, పల్నాడు జిల్లా వాసులకు కూడా ఈ ప్రాజెక్టు పూర్తయితే సమయం ఆదా అవుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ కష్టాలు కూడా తొలగిపోతాయి. గతంలో Vijayawada Chennai highway bypass road వేయడం వల్ల చూస్తున్నారు కదా, ఇది విజయవాడ చెన్నై మంగళగిరి ప్రాంత వాసులకి ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినాయి. నేరుగా ఇటు మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడే ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా ఉంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుగ్గా వెళ్తుంది అనమాట ఈ లైను. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుగ్గా నిడమర్రు, వెంకటపాలెం లైన్గా సీడ్ యాక్సెస్ రోడ్డు కలుపుకొని విజయవాడ వంతెనకి లింక్ అవుతుంది. విజయవాడ నుంచి గొల్లపూడికి వెళ్ళిపోతుంది అనమాట. అది ఈ లైను. ఈ లైన్ వల్ల ఏంటంటే amaravathi రైలు మార్గం కూడా త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ హైవే రోడ్డు పూర్తి కావడం, నాలుగు సంవత్సరాల్లో రైల్వే స్టేషన్ పూర్తి అవడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి, రైతులకి, amaravathi వాసులకు కూడా వచ్చే ఐదేళ్లలో amaravathi రాజధాని రూపురేఖలు మారిపోతాయని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో amaravathi న నవనగరాలుగా అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుంది కాబట్టి ఈ బైపాస్ హైవే కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ బైపాస్ హైవే మంగళగిరి విజయవాడ మద్రాసు ఉండ ఈ లైన్ చూస్తారా, దీనికి కనెక్టివిటీ చేయటం వల్ల మరింతగా సులభతరంగా వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. రోడ్డు రవాణా శాఖ, రైల్వే శాఖ విస్తృతంగా పనులు చేయడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉందని కూడా చెప్పవచ్చు. ఏదైనా సరే ఇలాంటి హైవే రోడ్లు అభివృద్ధి చేయడంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ముందజ ముందడుగు వేస్తుందనే చెప్పాలి. హైవేలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో వాణిజ్యపరంగా, ఆర్థికంగా మరింత అభివృద్ధి సాధించే దిశగా మనం ముందుకు వెళ్ళవచ్చు అన్నమాట. వర్తక వాణిజ్యాలు కూడా పెరుగుతాయి. రవాణా సదుపాయాలు పెరగడం వల్ల అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మీరు చూస్తున్నారు కదా, ఇది ఎన్ఆర్ఐకి వెళ్ళిపోవచ్చు. ఎన్ఆర్ఐ ప్రక్కన అనమాట. ఇది ఎన్ఆర్ఐ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాజెక్ట్ ఇది కట్టారు చూడండి. మొత్తం చెట్లు అన్నీ తీసేస్తారని చెప్తున్నారు. ఇక్కడ కూడా మొత్తం శుభ్రం చేసేసి ఈ ప్రాంతంలో లింకు కలిపి పచ్చని చెట్లు, ఈ పిచ్చి చెట్లు ఇవన్నీ తీసేసి పచ్చని చెట్లు, గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడిప్పుడే ఈ ప్రాంత చివరి ప్రాంతంలో కూడా అభివృద్ధి దిశగా మార్పులు జరుగుతున్నాయి. ఎందుకంటే amaravathi రాజధాని కాబట్టి, మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ అయింది కాబట్టి మరింత డెవలప్ చేసినట్లయితే, రవాణా సదుపాయం మరింతగా ఉన్నట్లయితే వర్తక వాణిజ్య రంగాలు ముందుకు దూసుకెళ్తాయని కూడా చెప్తున్నారు. చూడండి, అది నేషనల్ హైవే.
రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ ప్రాంతంలో ఈ పనులు ప్రారంభం చేశారు. అయితే గతంలో మందకొడిగా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఇవి పనులు వేగవంతం చేశారు. సూరాయపాలెం దాదాపుగా ఎనభై శాతం పనులు పూర్తి అయ్యాయని చెప్తున్నారు. ఆరు లైన్లు భారత్మాల ప్రాజెక్టు కింద రెండు వేల ఇరవై ఒకటి నుంచి పనులు జరుగుతున్నాయి. విజయవాడ ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ కృష్ణానది మీదుగా సూరాయపాలెం వంతెన, వెంకటపాలెం, నిడమర్రు ఇవన్నీ కలుపుకుంటూ రాజధాని గ్రామాలు కలుపుకుంటూ వెళ్తుంది కాబట్టి రాజధానిలో ఉన్న గ్రామాల రైతులందరికీ ప్రజలకు కూడా ఈ హైవే వల్ల ఉపయోగం జరుగుతుందని చెప్తున్నారు. హైవే లైట్లు కూడా హైవేలో లైట్లు కూడా వేస్తున్నారు. ఫ్లైఓవర్ కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి అయినట్లయితే వచ్చే మార్చి నాటికి ఈ లైన్ క్లియర్ అవ్వచ్చని చెప్తున్నారు. హై టెన్షన్ వైర్లు కొన్ని చోట్ల ఉన్నాయి, వాటిని కూడా తొలగించే దిశగా చూస్తున్నారు. ఏదైనా సరే హైదరాబాద్ వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, ఇటు మద్రాసు నుంచి విజయవాడ కాకుండా విజయవాడ వెలుపల నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా కూడా ఈ వెస్ట్ బైపాస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది ప్రజలు చెప్తున్నారు. హైదరాబాద్ వైజాగ్ వారికి నేరుగా గొల్లపూడి నుంచి ఆ ప్రక్కగా సూరాయపాలెం మీదుగా అటు వెళ్ళిపోవచ్చు. నున్న జక్కంపూడి పూర్తి అయిపోయింది, లైటింగ్ పనులు కూడా పూర్తి అయినాయి. అదేవిధంగా రామవరప్పాడు బెంజ్ సర్కిల్ వెళ్లకుండానే గొల్లపూడి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. చిన్నవాటిపల్లి వద్ద గొల్లపూడి వద్ద పూర్తి అయిపోయింది, చివరి దశకి చేరుకుందనమాట అక్కడ పనులు. ఈ విధంగా ఏంటంటే విజయవాడ సిటీని తాకకుండా విజయవాడ వెలుపల నుంచి బయటకు వెళ్ళటం వల్ల ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినాయని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడలో గంటల తరబడిగా గంటలు గంటలుగా ట్రాఫిక్లో ఇరుక్కోవటం గతంలో చాలామంది చూసాం. ఈ విధంగా ఎలాంటి కష్టాలు ఉండవని త్వరలో బెజవాడ వాసులకి కల సాకారం కానుందని కూడా చెప్తున్నారు. లైటింగ్ సైన్ బోర్డులు పూర్తి అయిపోవచ్చేసినాయి గొల్లపూడి వైపు. ఆ మొత్తం పూర్తి అయిపోతే వచ్చే ఏడాది మార్చిలో ప్రారంభోత్సవం జరగచ్చని కూడా చెప్తున్నారు. ఒక టోల్గేట్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు ఆ ప్రాంతంలో, గొల్లపూడి ప్రాంతంలో. ఏదైనా సరే హైదరాబాద్ వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, amaravathi రాజధాని రావాలన్నా విజయవాడ గుంటూరు నగర వాసులకి, విజయవాడ కృష్ణా జిల్లా వాసులకి, ఎన్టీఆర్ జిల్లా వాసులకి, అదేవిధంగా పల్నాడు జిల్లా వాసులకు కూడా ఈ హైవే లైన్ ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్తున్నారు. ఇది చూడండి, ఇది నేషనల్ హైవే వారధి దాకా వెళ్ళిపోతుంది ఈ లైన్ మొత్తం. డైరెక్ట్గా గుంటూరు నుంచి మంగళగిరి మీదుగా వారధి వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇది మధ్యలో వెళ్ళేది స్పీడ్ హైవే, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు నేషనల్ హైవే.
ఇది డైరెక్ట్గా గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరిని ఊరి మధ్యలో వెళ్ళిపోతుంది ఈ లైను. అంటే చిన్నకాకాని తాకుతూ డైరెక్ట్గా మంగళగిరి నుండి బైపాస్ రోడ్డు అంటారు, బైపాస్ రోడ్ని విజయవాడ వెళ్ళిపోవచ్చు. వారధి మీదుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ లైన్లో అన్నీ విజయవాడ కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడ నగరం చేరుకుంటాయి. అక్కడ ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఉందని ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ లారీలు కానీ పెద్ద పెద్ద వాహనాలు కానీ ఇవన్నీ కూడా ఈ చినకాకాని గొల్లపూడి హైవే మీదుగా తరలిస్తారని చెప్తున్నారు. ఇలా మార్చడం వల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ప్రయాణికులకు వెసులుబాటు కలుగుతుందని కూడా చెబుతున్నారు. ఈ రకంగా ఈ ప్రాంత వాసులకి తొందరగా గమ్యస్థానాలకి చేరుకునే విధంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. కొన్ని కట్టడాలు ఇక్కడ కడతామని చెప్తున్నారు. చూడండి, ఇది కూడా ఎన్ఆర్ఐ ప్రక్కగా హైవే అన్నమాట. ఇది మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ప్రక్కన చూస్తున్నారు మీరు. ఇది చిన్నకాకాని గ్రామం. చిన్నకాకాని, మంగళగిరి, విజయవాడ ప్రాంత వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది స్పీడ్ హైవే. ఇటు వెళ్ళినట్లయితే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇది విజయవాడ లైను. ఈ లారీ వెళ్తుంది కదా, విజయవాడ నేషనల్ హైవే.